Vemulawada పట్టణ మరియు రూరల్ మండల మహాసభ సోమవారం గుమ్మి పుల్లయ్య భవన్లో నిర్వహించారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ కార్యదర్శి గుంటి వేణు, జిల్లా కౌన్సిల్ సభ్యులు అజ్జు వేణు, సీనియర్ నాయకులు మంత్రి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ మండల మహాసభ సందర్భంగా మరియు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను సిపిఐ సీనియర్ నాయకురాలు కేవీ అనసూయ, సిపిఐ పార్టీ జెండాను సిపిఐ vemulawada నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి కడారి రాములు ఆవిష్కరించారు. అనంతరం vemulawada సిపిఐ పార్టీ పట్టణ కార్యదర్శిగా ఎల్ల దేవరాజును, సహాయ కార్యదర్శిగా కోకపెల్లి శాంతను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భూపతి రెడ్డికి జోహార్, అలవేలు ప్రభాకర్ కు జోహార్, గుమ్మి పుల్లయ్యకు. ప్రధానంగా చూస్తే ఈ యొక్క ప్రాంతంలో ఇలా రేషన్ కార్డులకు కానీ డబల్ బెడ్రూమ్లకు కానీ ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఆ యొక్క డబల్ బెడ్రూమ్లకు కూడా పూర్తి స్థాయిలో ఇలా అర్హులైనటువంటి పేదలకు, కార్మికులకు ఇలా రానటువంటి పరిస్థితి ఉన్నది. దాని మీద కూడా భవిష్యత్తులో ఈ యొక్క నూతన నాయకత్వం తర్వాత ఆలోచన చేసి దానికి కూడా పోరాటం తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఈ యొక్క ప్రాంతంలో కూడా మేము గతంలో ఎన్నో పోరాటాలు చేసి ఈ యొక్క ప్రాంతంలో అందరికీ ఈ యొక్క ఇండ్ల స్థలాలు కావాలి, రోడ్ల వెడల్పుకైనా కూడా ప్రతి ఒక్కటి చేసినటువంటి సంఘటనలు ఈ యొక్క కార్యక్రమాలు గత మూడు సంవత్సరాలుగా చేసుకుంటూ రావడం జరిగింది. ఈ యొక్క మూడు సంవత్సరాలు ఇవాళ ఈ యొక్క ప్రాంతంలో కూడా పార్టీ ఆవిర్భవించుకొని ఈ యొక్క పార్టీ నిర్మాణం చేసుకొని మేము గుమ్మి పుల్లయ్య స్తూపం కూడా ఈ మూడు సంవత్సరాలలో నిర్మించుకోవడం జరిగింది. ఆయన సిపిఐ సీనియర్ నాయకుడు, సాయుధ పోరాట వీరుడు, కీటం ఫైటర్, ఎన్నో ఉన్నత స్థాయిలో ప్రజల కోసం జీవితం చివరితకు పోరాటం చేసి ప్రజల కోసమే జీవితం అందించినటువంటి వ్యక్తి కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారి స్తూపం కూడా నిర్మించుకోవడం జరిగింది.